అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో తెలంగాణలో ముందు కొత్త పథకాలు అయితే ప్రభుత్వం ఈ రోజు నుంచి ప్రారంభించిందండి. అప్లై చేసుకుంటే 50,000 అలాగే 1,00,000 రూపాయల వరకు ఇస్తారు. ఎవరికి ఇస్తారు ఏంటని వివరాలు వీడియోలు చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో WhatsApp channel ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి. చూడండి, మన కరుణ్ గ్యాజెట్స్ నుంచి మరో బంపర్ ఆఫర్ అయితే తీసుకొచ్చానండి. ఏంటంటే ఎవరైతే ఈ 10,000 MI power bank ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో, ఇది నేను కూడా వాడుతున్నాను, ఎవరైతే 1000 రూపాయలు ఉంటుంది ఇది ఎవరైతే ఆర్డర్ చేసుకుంటారో వారికి 10,000 రూపాయలు అయితే నేను ఇవ్వబోతున్నాను. ఓన్లీ 50 పీసులు మాత్రం అమ్మడం జరుగుతుంది. 50 పీసులు మాత్రం అమ్ముతాము. సో 50 మందిలో ఒకరికి 10,000 అయితే ఇవ్వడం జరిగింది. అలాగే మీరు కానీ 1,00,000 రూపాయలు గెలుచుకోవాలనుకుంటే ఈ 4K projector, మన టీవీ అయితే 20,000 30,000 ఇటు కొనాలి. ఇది జస్ట్ 5,000 ఇట్టుకుంటే మనకి ప్రొడక్ట్ మిగిలిపోద్ది. ఒకవేళ మీకు 100 మందిలో ఒకరికి కానీ గెలిచారనుకోండి, 1,00,000 రూపాయలు అయితే మీకైతే రావడం జరుగుతుంది. ఖచ్చితంగా పైనుంచి ఆర్డర్ చేసుకోండి, మీ డీటెయిల్స్ ఇవ్వండి, మీ ఇంటి వద్దకు మేము డెలివరీ చేస్తాం. ఓకే, చూడండి, మనకి తెలంగాణలో ముస్లిం మైనారిటీ ఎవరైతే ఒంటరి వితంతు మహిళలు ఉంటారో, విడాకులు తీసుకుని ఒంటరిగా ఉన్నారో, అలాగే ఏ పెళ్లి చేసుకోకుండా ఒంటరిగా ఉన్నటువంటి ముస్లిం మైనారిటీ మహిళలు, క్రిస్టియన్ మైనారిటీ మహిళలు ఎవరైతే ఉంటారో వారికి ప్రభుత్వం 50,000 రూపాయల ఆర్థిక సహాయాన్ని అయితే అందిస్తుంది. సో వాళ్ళు ఏదైనా చిన్న బిజినెస్ స్టార్ట్ చేయడానికి, అంటే ఏదైనా కిరాణా కొట్టు కానీ, మిషన్ కానీ, లేదా ఏదైనా చిన్న గొర్రెలు పెంపకం లాంటివి కానీ, ఇలాంటివి ఏమైనా చేసుకున్నట్లయితే ప్రభుత్వం ఈ మైనారిటీ సంబంధించినటువంటి మహిళలకు 50,000 రూపాయల ఆర్థిక సాయం అయితే అందిస్తుంది. అలాగే మరొకరు ఎవరైతే దూదేకుల ఈ కిందకున్న వారు ఎవరైతే ముస్లిం మైనారిటీ మహిళలు ఎవరైతే ఉంటారో వారికి కూడా ప్రభుత్వం మరొక 1,00,000 రూపాయలు అయితే మప్పేడ్ వెహికల్స్ అని అంటారంట. మప్పేడ్ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో అవి కొనుక్కుని వాటి మీద జీవనం చేయడానికి ప్రభుత్వం వారికి కూడా 1,00,000 రూపాయల వరకు అయితే ఇవ్వబోతుంది అనమాట. సో దీనికి సంబంధించినటువంటి మైనారిటీ కార్పొరేషన్ ఎవరైతే మంత్రి ఉంటారో వారైతే తెలియజేయడం జరిగింది. 30 కోట్ల రూపాయలు అయితే మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విడుదలైతే చేశారనమాట. సో తక్కువ అయితే ఉన్నాయి. సో రెండు పథకాలు, ఒకటి ఒంటరి వితంతువు వివాహం లేకుండా, అలాగే ఎవరైతే సింగిల్ గా ఉండిపోయారో మహిళలు, మైనారిటీ మహిళలు వారికి మాత్రమే ఇస్తారు. మిగిలిన ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అవకాశం లేదు. ఓన్లీ వీళ్ళకి ముందు నుంచి ఇప్పటి నుంచి అప్లై చేసుకుంటే ఆన్లైన్లో మీకు వస్తుంది. మీరు ఎలాగంటే మీరు మీ సేవ కానీ లేదా ఎంఆర్ఓ ఆఫీసులు కానీ అడిగితే మీకు ఇది తెలియజేస్తారు. సో నిరుద్యోగులకి యువనేస్తం అన్నారు కదా, అది ఇంకా టైం పట్టే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికి మాత్రం 1,00,000 రూపాయలు, అలాగే ఒక 50,000 రూపాయలు సో మపెడ్ వెహికల్ కొనుక్కోవడానికి, అలాగే వ్యాపారాలు చేయడానికి ముస్లిం మైనార్టీ, క్రిస్టియన్ మైనార్టీ వరకు అయితే ఈ యొక్క రెండు పథకాలు అమలు చేయడం అయితే జరిగింది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కానీ 10,000 గెలుచుకోవాలనుకుంటే ఈ ఎంఐ పవర్ బ్యాంక్ ఉంది కదా, ఈ పవర్ బ్యాంక్ 10,000 mAh మీకు ఛార్జింగ్ అట్మాట అయిపోతుంది, మీకు ఉపయోగపడుతుంది. ఇది అప్లై చేసుకోండి, ఆర్డర్ చేసుకోండి. 50 మందికి అమ్ముతాం. ఇది వచ్చేసి 100 మందికి అమ్ముతాం. 4K projector, ఇది 1,00,000 రూపాయలు గెలుచుకునే అవకాశం అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.